ఇన్ని మతాల మధ్య, ఇన్ని కులదైవాల మధ్య, ఇన్ని నమ్మకాల మధ్య, ఇన్ని గ్రహాల పేర్ల మధ్య, ఇన్ని రకరకాల నమ్మకాలు వెలసడుతున్నప్పుడు క్రైస్తవ్యం దీన్ని దాటి బయటకు వచ్చిందంటే ఎంత వాస్తవం కాకపోతే వస్తుందండి. అడుగుతున్నాను, జూయిస్ లాంటి కథ అయితే యేసు ప్రభుది, యేసు ప్రభుది జూయిస్ లాంటి కథ అయితే నడుతున్నాను. ఇంత దూరం రాజమండ్రి ఈ రోజు కూర్చుని ఆయన గురించి మాట్లాడుకునేంత ఎవిడెన్స్ మనకు ఉంటుందా? ఊహల వేరు, వాస్తవాలు వేరు, కల్పితం వేరు, కథనం వేరు. మళ్ళీ చెప్తున్నాను, జరిగిన విషయాలు వేరు, జరిగినట్టుగా చూపించే స్టోరీలు వేరు. వాళ్ళన్ని స్టోరీలు, అందుకే గ్రీకు మిథాలజీ అంటారు. నెక్స్ట్ మనది మిథాలజీ. మిథాలజీ అంటే ఏంటి? ఊహించడం, ఇలా జరిగిందని ఒక కథని క్రియేట్ చేసుకోవడం, కథానాయకుని పెట్టుకోవడం, అది దానికి ప్రాక్టికల్ గా ఏ ప్రూఫ్ లేకపోయినా దాన్ని నమ్మడం, దాన్ని మిథాలజీ అంటారు. మనది మిథాలజీ కాదు చెప్పండి. మన దానికి జాగ్రఫికల్ ఎవిడెన్స్ ఉంది, హిస్టారికల్ ఎవిడెన్స్ ఉంది, సోషియో కల్చరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి ఇది ఎలా వచ్చిందో ప్రతి దానికి బైబిల్లో ఎవిడెన్స్ ఉన్నాయి. ఇన్ని దేవతలు, ఇన్ని కుల దైవాలు, ఇన్ని మత దైవాలు, ఇన్ని ఎక్కువైపోయాయి. ఇవన్నీ ఆ రోజుల్లో దేనికి నమ్మేవారంటే ఇన్ని దేవుళ్ళని, పొలిమేరు, ఇప్పుడు పొలిమేరు దేవతలు అంటున్నాం, పొలిమేరు దేవత, పట్న దేవత, ప్రాకారం దేవత, యుద్ధ దేవత, సంతానం దేవత, ప్రేమ దేవత, సముద్రం దేవత, ఆకాశం దేవత, చంద్రుడి దేవత, సూర్యుడి దేవత, దేవత దేవత, అడుగు అడుగునా దేవతలు. ఇన్ని దేవతల మధ్య ఆ రోజు అపోస్తులు సత్యం పట్టుకుని నిలబడితే, నా మాట బాగానండి, సత్యం పట్టుకుని నిలబడితే ఆ రోజు సత్యం చెప్పిన దెబ్బకి ఒలింపిక్స్ ఆగిపోయాయి. మళ్ళీ ఒలింపిక్స్ లో ప్రధానమైన దేవతలు, ఒలింపిక్స్ కూడా చూద్దాం. ఒలింపిక్స్ లో ప్రధానమైన దేవతలు తొమ్మిది దేవతలు ఉంటే అందులో మెజారిటీ దేవతలు ఎందులో తెలుసా? గ్రీకు దేవుళ్ళే. ఇప్పుడు ఈ గ్రీకు దేవుళ్ళో వాళ్ళకి జ్యోతి వెలిగిస్తారు. అంటే ఈ ఒలింపిక్స్ ఎక్కడ స్టార్ట్ అయ్యాయి? పౌలు గారు ఒక రోజు ఎథెన్స్ వెళ్తాడు, మీకు గుర్తుందిగా, అపోస్తుల గారి పదిహేడు అధ్యాయం తీకండి. అపోస్తుల గారు పదిహేడు అధ్యాయంలో ఒలింపిక్స్కి వెళ్తాడు, ఎథెన్స్కి వెళ్తాడు. ఆ ఎథెన్స్కి వెళ్ళినప్పుడు అక్కడ ఒక పాట ఉంటుంది, ఒక మాట ఉంటుంది. ఆ మాట ఏంటంటే అతి దేవత భక్తి. అంటే దేవతలకు నిలయం ఏదంటే ఎథెన్స్. ఎథెన్స్ లో దేవతలు ఎక్కువ, దేవుళ్ళు ఎక్కువ, నమ్మకాలు ఎక్కువ, బలిపీఠాలు ఎక్కువ. ఆ నమ్మకాలు, బలిపీఠాలు, దేవుళ్ళు ఎక్కువ కనుక ఆ దేవుళ్ళ పేర్ల మీదే ఆటల పోటీ పెట్టేవారు. ఆ ఆటల పోటీల్లో ఈ రోజుకి నిలుసున్న ఆట ఒలింపిక్స్. ఇలాంటి ఒలింపిక్స్ దేవుడు దేవతల పేర్ల మీద జరిగితే సత్య దేవుడిని ఎప్పుడైతే ఈ దేవుడిని పరిచయం చేశారో, సత్యమైన తర్వాత ఐడల్ వర్షిప్ చేయకూడదని పబ్లిక్ ఎప్పుడైతే అర్థమైందో, విగ్రహారాధన, వాటి ఆటలు, వాటి పాటలు, తినడం, తిరగడం, తాగడం, తందనాలడం, ఆట పాట ఈ దేవుళ్ళ పేరు మీద చేయకూడదని సువార్త ఎప్పుడైతే చెప్పిందో, ఆ సువార్త చెప్పిన మొదటి రెండు మూడు శతాబ్దాల దెబ్బకి ఒలింపిక్ గేమ్స్ ఆగిపోయి. అంటే పౌలు గారు క్రీస్తు పూర్వం డెబ్బై నుంచి డెబ్బై ఏడు నుంచే ఒలింపిక్స్ స్టార్ట్ అయ్యాయి. క్రీస్తు పూర్వం నుంచి ఒలింపిక్స్ క్రీస్తు పూర్వం డెబ్బై నుంచి స్టార్ట్ అయినా క్రైస్తవం వచ్చిన తర్వాత ఒలింపిక్స్ ఏమైంది చెప్పినా ఆగిపోయింది. ఆగిపోయిన ఒలింపిక్స్ మళ్ళీ ఎప్పుడు స్టార్ట్ అయ్యి చెప్పినా పంతొమ్మిదవ శతాబ్దం చివరిలో స్టార్ట్ అయ్యాయి. అంటే ఆ రోజు అపోస్తులు చెప్పిన సువార్తకి ఈ దేవతలు దేవుళ్ళు వీళ్ళ గేమ్స్ అన్నీ పక్కకు పోయి అపోస్తులు చెప్పిన దేవతకి దేశ అధినేతలు కూర్చుని ఆడుతున్న ఆటలు సైతం ఆపేశారు. వాళ్ళ దెబ్బకి ఈ గేమ్స్ అన్ని ఆగిపోయి అపోస్తుల బోధకి ఒలింపిక్స్ గేమ్స్ అన్నీ ఆపేసి దేశాలు దేశాలు దేవునికి దాసోహం అయితే, ఇప్పుడు మనం చేస్తున్న సువార్తకి దేశాలు దేశాలు దేవునికి దాసోహం అవ్వలేదు చెప్పండి, మళ్ళీ దయ్యానికి దాసోహం అయ్యాయి. ఇప్పుడు చెప్పండి, ఈ ఒలింపిక్స్ లో మీకు బాగా వినండి, ఇంత రిలీజియన్ బ్యాక్గ్రౌండ్, ఇన్ని ఫిలాసఫీల బ్యాక్గ్రౌండ్ మనకు తెలియదు, కానీ దయ్యం గాడికి తెలుసా తెలీదా? వాడికి కావాలని మన లాస్ట్ లాస్ట్ ఒలింపిక్స్ లో ఆ సన్నాసిగాడు దయ్యంగాడు కావాలని ఒలింపిక్స్ లో ఎవరిని ఎక్కిరించాడో ఒకసారి చూడండి, ఒకసారి చూడండి. ఇన్నిటిని ఆపేసిన, ఇదిగో చూడండి, ఇన్నిటిని ఆపేసిన గేస్ వాళ్ళందరూ, లెస్బియన్స్ వాళ్ళందరూ, ఎల్జిబిటి వాళ్ళందరూ, మరి చూడండి ఆ కూర్చున్నాడు సెంటర్లో కూర్చున్నాడు గే, ఆ వెనకాల కూర్చున్నది లెస్బియన్, వీళ్ళందరూ ఆడోళ్ళతో ఆడోళ్ళు, మొగోళ్ళతో మొగోళ్ళు, ఆడ మగ కాని ఈ సన్నాసిగాళ్ళందరూ ఒలింపిక్స్ గేమ్స్ లో ఒక డెమో ఇచ్చారు. ఆ డెమో దేనికి ఇచ్చారు చెప్పనా, మీరు బాగా వినండి. ఆ ఒలింపిక్స్ గేమ్స్ లో డెమో అంటే సాంగ్ డెమోస్ ఇస్తారు, మ్యూజిక్ డెమోస్ ఇస్తారు, ఇవన్నీ డెమోస్ ఇస్తారు. లాస్ట్ లో ఒక ఈవెంట్ చేస్తారు. ఆ ఈవెంట్ అంటే లాస్ట్ అంటే ఆ డే స్టార్ట్ అవుతున్న ఒక లాస్ట్ ఈవెంట్ చేస్తారు. ఆ ఈవెంట్ ఎవరిని అవమానించడానికో తెలుసా? లాస్ట్ సపర్ను అవమానించడం. గుర్తుపెట్టు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు లాస్ట్ సపర్లో కూర్చుంటాడు, ప్రభురాత్రి భోజనంలో కూర్చుంటాడుగా. ఆ ప్రభురాత్రి భోజనంలో కూర్చుంటే అదిగో చూడండి, ఆ ప్రభురాత్రి భోజనంలో ప్రభు ప్లేస్ లో దున్నపోతును కూర్చోబెట్టారు చూడండి, అదిగో చూడండి. అంటే అక్కడ ప్రభు అట, ప్రభు ప్లేస్ అట ఒక ఎల్జీబీటీని కూర్చోబెట్టారట, యోహాన్ ప్లేస్ లో ఒక ఎల్జీబీటీని కూర్చోబెట్టారట, ఒక గేని కూర్చోబెట్టారట. శిష్యులందరినీ గేస్గా చూపించారు. ప్రభువును కూడా ఈ మాట నేను అనలేను, ఆయన అలాగానే ఎక్స్పోజ్ చేసి ఇన్ని దేశాలు కలిసి కూర్చుని ఒలింపిక్ గేమ్స్ మొన్న బ్రిటిష్ లో జరిగింది. ఎక్కడ జరిగింది? లండన్ లో జరిగిందా? ప్యారిస్ లో జరిగింది. మొన్న ప్యారిస్ లో జరిగినప్పుడు ప్యారిస్ ఒలింపిక్స్ లో ఇదిగో చూడండి, ద్రాక్షరసం వైన్ కలర్ వేసుకున్నంటే ప్రభు ద్రాక్షరసం ఇస్తాడుగా లాస్ట్ సపర్ లో, వాడు వైన్ కలర్ వేసుకున్నంటే ఆ ద్రాక్షరసం కలర్ వేసుకుని ఆ లాస్ట్ సపర్ అనే పల్లెంలో వాడు ఎంత గేగడు ఎలా కూర్చున్నాడు మీరు చూడండి. వీళ్ళు తెలిసి చేసే తర్వాత సారీ చెప్పారు, దేశాలన్నీ బాయ్కట్ చేశాయి, ఒలింపిక్స్ వద్దన్నాయి, క్రిస్టియన్ క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో మేము ఆడమని చెప్పారు, బాయ్కాట్ ఒలింపిక్స్ అన్నారు. ఎందుకు చెప్తున్నా, ఇది ప్రభు యొక్క సంస్కరణాన్ని ఎక్కిరించడం అన్నారు. నడుస్తున్నాను, వీళ్ళతో ఇలాంటి పని ఇలాంటి పని ప్రకృతికి విరుద్ధమైన ఈ పనులు ఇలా చేయడానికి పగ ఎవరికి ఉండిపోయిందో చెప్పనా? నాకు తెలిసిన చరిత్ర చెప్తున్నాను. ఈ ఒలింపిక్స్ అడ్డు పెట్టుకుని దేవుడి మీద పగ పెట్టుకున్నది ఎవరో? అపవాది. మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే వీడి ఏజెంట్లు గతంలో ఉండే వీడి ఏజెంట్లు గ్రీకు దేవుడు జూయిస్, అపోల్లో ఎవరైతే ఉన్నారో ఈ ఏజెంట్లు అంటే దయ్యంగాడికి ఏజెంట్లు ఎవరంటే ఇక్కడ జరుగుతున్న ఐడల్. మీకు అర్థమవుతుందో లేదో, అంటే దయ్యంగాడికి ఏజెంట్లు ఇక్కడ ఐడల్. ఈ ఐడల్ ఏదైతే జరుగుతుందో ఈ ఐడల్ని అపోస్తులు వచ్చి తీసి పడేసరికి ఆ పగ, ఆ దెబ్బ వాడు గుర్తుండిపోయింది అనుకుంటా. అందుకే వాడు గుర్తుండిపోయిన వాడు ఏం చేస్తాడంటే అదే ఒలింపిక్స్ మీద ఎవరిని అవమానిస్తాడు చెప్పండి. చూసారా, ఏ ప్రభు పేరు మీద అయితే ఒలింపిక్స్ ఆగిపోయాయో అదే ప్రభు పేరు చెప్పి ఇప్పుడు ఏం చేస్తున్నాడు చెప్పండి, అవమానిస్తున్నారు. ప్రతిసారి మీరు చూడండి, క్రీస్టాటిక్ వ్యతిరేకమైన ఈవెంట్ ఏదో ఒకటి ఒలింపిక్స్లో జరుగుతుంది. మీకు ఇదే గుర్తు, ఇదే గుర్తు. ఇన్ని దేవతల్ని, ఇన్ని దేవుళ్ళని, ఇన్ని విలవేల్పుల్ని, ఇన్ని కులదైవాల్ని అపోస్తులు ఆ రోజు ఎదిరించి సత్యాన్ని స్థాపించారంటే స్థాపించారు. మనం ఊడిగం చేస్తున్నాం, పోయి ఊడిగ మళ్ళీ చెప్తున్నాను, మనం ఊడిగం చేస్తున్నాం. ఆ రోజు ఎదిరించాలి వాళ్ళు, అంటే వాళ్ళ విశ్వాసాలకు ఎదురు నిలబడ్డారు, సత్యం ఇదని చెప్పారు. జనాల్లో చైతన్యం ఎప్పుడైతే వచ్చిందో సువార్త నమ్మి దేశాలు దేశాలు దేవునికి దాసోహం అయిపోయాయి. ఎంతమంది ఇలాంటి పనులు చేస్తే నడుతున్నాను, ఈ క్రైస్తవ అధినేతలందరూ ఒలింపిక్స్లో టికెట్ కొనుక్కున్నారంట. అడుగుతున్నాను, టికెట్ కొనుక్కున్నారు ఒలింపిక్స్లో అంటే అడుగుతున్నాను, నిజమైన ఆటగాళ్ళు, నిజమైన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఏం చేస్తారు చెప్పినా బాయ్ కట్ చేస్తాం తీసిపెట్టంటే నెక్స్ట్ డే మళ్ళీ ప్యారిస్ ఒలింపిక్స్ అధినేతలందరూ కలిసి వేదిక మీద క్షమాపణ చెప్పారు. అడుగుతున్నాను, చెయ్యడం దేనికి, క్షమాపణ చెప్పడం దేనికంటే, చెయ్యడం దేనికంటే వెనకుండి చేయించినోడు ఆడు, క్షమాపణ దేనికంటే రాబడిపోతుందని క్షమాపణ చెప్పారు. పౌలు గారు వస్తే రాబడి ఎలా పడిపోయిందో, సువార్త వచ్చి ప్రభుకు వ్యతిరేకమైతే ఒలింపిక్స్ మొత్తం నష్టపోతాయని క్షమాపణ చెప్పారు. వింతేడు చెప్పినా వాళ్ళ సారీ చెప్పినా మన ప్యారిస్ ఒలింపిక్స్కి వచ్చినంత నష్టం ఇంకెప్పుడు రాలేదు, గుర్తుపెట్టు. కొండం మానేస్తారు, టికెట్లు తీసుకోవడం మానేస్తారు, పెద్ద పెద్ద దేశాలన్నీ అపోజ్ చేశాయి, రానని చెప్పాయి. ఇప్పుడు చెప్పండి, ఇన్ని దేవతలు మొదటి శతాబ్దంలో రోమీయులు గ్రీకులు ఆరాధిస్తున్నప్పుడు ఇప్పుడు కొత్తగా యేసుక్రీస్తు వారిని పరిచయం చేయాలంటే ఎంత సవాలుతో కూడుకున్న పరిచయం చేయాలి చెప్పండి.